Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని Kundanpally మరియు Rampally ప్రాంతాలలో ఈరోజు రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. అవి ఏ విధంగా జరుగుతున్నాయో ఒకసారి వీక్షిద్దాం.
నా పేరు జి మాణిక్రావు, Kundanpally గ్రామము. అయితే అక్కడ మేము థర్టీ ఫోర్ గుంటాస్ ల్యాండ్ కొన్నాము. దాన్ని మొటేషన్కి పెట్టినాం టూ థౌజండ్ సెవెంటీన్ లోపల. ఇంతవరకు క్లియర్ కాలేదు. భూధరణి ధరణిలో పెట్టినాము, భూ భూభారతిలో పెట్టినాము, ఎన్నిట్లో పెట్టినా కానీ ప్రతిసారి అప్లికేషన్ తీసుకుంటుండ్రు, ఇంతవరకు క్లియర్ కాలేదు. సుమారుగా ఎయిట్ ఇయర్స్ నుంచి ఈ కలెక్టర్ ఆఫీస్కు, మండల ఆఫీస్కు తిరుగుతున్నాము, ఇంతవరకు క్లియర్ కాలేదు. జర దయచేసి ప్రాబ్లం క్లియర్ అయ్యేటట్టు చూడండి.
నేను కరీంగూడ గ్రామంలోని రైతుని. నా పేరు కౌకుట్ల వరకాంత్ రెడ్డి. మాది కీసర మండలము. మాది Rampally ఈ గ్రామానికి రెవెన్యూ ఆమ్లెట్ కింద వస్తుంది కరీంగూడ గ్రామము. రాంపల్లిలోని ఈ సర్వే నెంబర్లలో గత ప్రభుత్వము ధరణి అని పేరుతోని చాలా అవకతవకలు జరిగినుండే. ధరణి అనే దాంట్లో ఒక రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మాత్రం పేరు మార్చేది మాత్రం ఒకటే మంచి జరిగింది. మిగతా అన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సొంత భూమి వారసత్వం నుంచి వచ్చిన భూమి కూడా కొడుకుల పేరు మీద రా రావడానికి కూడా అది రావట్లేదు, క్లియర్గా రావట్లేదు. ఈ భూభారతి ద్వారానన్నా వస్తుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టినా ఎన్నిసార్లు అయినా అవి రిజెక్ట్ అయినవి తప్పించి ధరణిలో చాలా లోపాలు ఉన్నాయి. ఈ భూభారతి ద్వారానన్నా రైతులకు మేలు జరగాలని, తీసుకున్న అప్లికేషన్లన్నీ తొందరగా ప్రభుత్వం అధికారులు అందరు కలిసి ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాం.
Rampally గ్రామం నాగారం మున్సిపల్లో నా పేరు విజయభాస్కర్. నేను ఇక్కడ వా వాస్తవ్యుని. ఈరోజు భూభారతి ప్రోగ్రాంకు Rampally గ్రామంలో సదస్సు, భూభారతి సదస్సు జరగడం జరుగుతుంది. ఇక్కడ భూమి యొక్క సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో అవన్నీ చేయడానికి ఎంఆర్ఓ గారు, మండల ఎంఆర్ఓ గారు వాళ్ళ సిబ్బంది రావడం జరిగింది. ఎంఆర్ఓ సార్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు చాలా అప్లికేషన్ రావడం జరిగింది.
ఇటువంటి పెట్టడం గవర్నమెంట్ కూడా మంచిదే అనిపిస్తుంది. విలేజ్లో ఉండి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళకి తెలియకుండా విలేజ్లో తెలుసుకొని కూడా చేస్తే ఇది మంచిదే, పద్ధతి బాగుంటుంది. బై ఇంకా మంచిగా చేయడం ఇది ఒకటి చేస్తే ఇంకా గవర్నమెంట్ చాలా మంచి మంచి ప్లానింగ్ చేస్తున్నారు. ఇటువంటి చేస్తే కూడా బాగుంటుంది. చాలా ఏళ్ళ సంది ఉన్నటువంటి భూ సమస్యలు కూడా ఈరోజు జరగడం ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం జరుగుతుంది. సార్ ఎంఆర్ఓ గారు కూడా చాలా ఇటువంటి చేయడం ఒకటి గవర్నమెంట్కైనా ఎంఆర్ఓ సార్కైనా ధన్యవాదం.
నేను కీసర ఎంఆర్ఓని, తహసీల్దార్ని. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కీసర మండల్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఐదో తారీఖు నుండి మాకు రెవెన్యూ సదస్సులు స్టార్ట్ అయినాయి. ఐదో తారీఖు నుండి పదమూడో తారీఖు వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించబడుతుంది. ఈరోజు పన్నెండో తారీఖు రాంపల్లిలో రెవెన్యూ సదస్సు కలదు. మేము ఈరోజు రాంపల్లిలో వచ్చినాము. రోజు రెండు టీంలు ఉంటాయి, తహసీల్దార్ టీంలు. ఒక్కొక్క టీం ఒక్కొక్క విలేజ్లో వెళ్తుంది. దానిలో భాగంగా మేము రోజు దరఖాస్తులు స్వీకరిస్తున్నాము. రెవెన్యూ సదస్సుకు చాలా మంచి స్పందన ఉంది. ప్రజల్లో బాగా మంచి స్పందన ఉంది. అప్లికేషన్స్ కూడా తీసుకుంటున్నాము. అప్లికేషన్స్ నింపడానికి నలుగురు ఐదు మందిని ఉద్యోగస్తులను నిర్ పెట్టడం జరిగింది. వాళ్ళ యొక్క అర్జీదారుని యొక్క సమస్యను తెలుసుకొని దానికి అనుగుణంగా ఫామ్స్ నింపడం జరుగుతుంది. ఆ ఫామ్స్కి మళ్ళీ దరఖాస్తుదారునికి అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత రికార్డు వెరిఫై చేసి ఆ దరఖాస్తుదారుకి ఇంకా ఎవరికి నోటీస్ ఇవ్వాలో నోటీస్ ఇచ్చి దాని ప్రకారం ఒక ప్రొసీడింగ్ ఆర్డర్ తీసి ఆన్లైన్లో ఎక్కించడం జరుగుతుంది. మొత్తం మనకు ఎనిమిది వందల తొంభై ఒకటి దరఖాస్తులు వచ్చినాయి ఇప్పటి వరకు. ఇంకా రెండు విలేజ్లు మిగిలి ఉన్నాయి. రేపటితో మాకు రెవెన్యూ సదస్సులు మిగులుతుంది. దాని దాని తర్వాత మొత్తం ఫైనల్గా ఈ మండలం ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయో, ప్లస్ ఏ ఏ కేటగిరీ కింద, సక్సెషన్ కింద ఎన్ని, మోటేషన్ కింద ఎన్ని, డాటా కరెక్షన్స్ కింద ఎన్ని, పిఓబిలో ఎన్ని అని కేటగిరీ వైజ్గా అన్నీ ఒక అబ్స్ట్రాక్ట్ తయారు చేసి కలెక్టర్ గారికి సమర్పిస్తాం.
ఈరోజు Kundanpally మరియు రా Rampally ప్రాంతాల్లో ఈరోజు రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులకు సంబంధించి రైతులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చాలా సమస్యలు కూడా గతంలో ఉన్నటువంటి ఎన్నో ఏళ్ల నుంచి వాళ్ళు వేచి చూస్తున్నప్పటికీ సమస్యలు తీరలేదని చెప్పేసి ఈ భూభారతి చట్టం ద్వారానైనా మా సమస్యలు తీరుతాయని చెప్పేసి రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అధికారులు కూడా వెంటనే స్పందించి ఈ సమస్యల్ని త్వర త్వరగా పూర్తి చేస్తామని చెప్పేసి అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. ఈ ఇదే సమస్యలు ఇంకా రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఈ భూభారతి చట్టం ద్వారా రాకుండా ఆ భూభారతి చట్టంలో అన్ని పొందుపరిచారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అదేవిధంగా వారి రైతుల సమస్యలన్నీ కూడా తీరుతాయని చెప్పేసి అధికారులు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రైతులు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డితో రిపోర్టర్ శ్యాంప్రసాద్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.